న్యూస్ మాస్టర్ మైండ్ స్కూల్లో ఘనంగా సైన్స్ డే ప్రోగ్రామ్ జరిగింది ఈ సందర్భంగా మాస్టర్ మైండ్స్ టీచర్స్ విద్యార్థులతో మాట్లాడుతూ మనిషిని చీకట్ల నుంచి బయటకి తీసుకురావటమే సాధనే సైన్స్ అంటూ జాతీయ విజ్ఞాన దినోత్సవం గురించి టీచర్స్ చక్కగా వివరించారు స్కూల్ విద్యార్థులు తమదైన శైలిలో రకాలైన ప్రాజెక్టులు తయారు చేసి వచ్చి చక్కగా ప్రదర్శించి వాటి గురించి వివరించారు భారతదేశ చరిత్ర అత్యున్నత స్థానంలో నిలబెట్టిన చంద్రయాన్ మిండుమిల్ ప్రాజెక్ట్ రోబో ప్రాజెక్ట్ హ్యూమన్ రెస్పిరేటరీ సిస్టమ్ సోలార్ సిస్టమ్ వాటర్ ప్యూరిఫయర్ వంటి అనేకమైన మాధవ్ మేధస్సును ప్రతిబింబించే విధంగా విద్యార్థులు వివరించారు ఈ కార్యక్రమానికి చక్కగా ప్రోత్సహించిన విద్యార్థులకు తల్లిదండ్రులకు స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు और आई रिपोर्ट के नाम में टेकिंग के लिए है ये टेक ही है 4 3 2 ए और बताता है मेरे छोटे फॉल्टी पानी ये ये वाटर ड्रॉपिंग का कनेक्शन जो लगा है पाइप्स और केस से मिल रही है और डाल वाटर लाइट का कनेक्शन है काम में और ये इस वाटर के फ्रॉम आउट Thank you. They are found mainly in villages. Thank you. Good afternoon everyone. So today special is National Science Day. So why we are celebrating these days? every year we are celebrating this science day on february 20th so today we are celebrating this science day because the raman light came into existence on this day so i'm very happy to stand before you to be a part of this celebrating national science day in our school campus so this is a very great opportunity to stand before you feeling very proud सेलिब्रेटिंग दिस डेज इन द हिस्ट्री ऑफ सायंस इन सेलिब्रेटिंग ऑन फेब्रुवारी ट्वेंटी एट सो टुडे दॅट इज फेब्रुवारी ट्वेंटी एट द रामनलाल केमिन टू रिकगनाईज अँड केमिन टू एक्झिस्टेन्स ऑन दिस डे सो देट इज द स्पेशालिटी वाय वी आर सेलिब्रेटिंग दिस सायंस डे వైడ్గా మనకి ఇది జరగడం జరుగుతుంది ఫిఫ్టీవర్ ట్వంటీ ఎయిత్ అయితే మనకి మన స్కూల్ అయినట్టు పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని చాలా చక్కగా నిర్వహించారండి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంటర్ క్లాస్ వరకు మనం ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు వివిధ రకాలైనటువంటి ప్రాజెక్ట్ అనేది మనకి చికిత్స జరుగుతున్నాయి పిల్లలు బాగా చేయడానికి మా మ్యామ్ మా టీచర్స్ కూడా చాలా బాగా హెల్ప్ చేశారండి వాళ్ళకి చక్కని గైడెన్స్ ఇచ్చారు వాళ్ళకి ఎలా బాగా వాళ్ళు దాన్ని మోటివేట్ చేస్తూ పిల్లలందరూ మోటివేట్ చేస్తూ పేరెంట్స్ కూడా వాళ్ళు మా ఫ్రెండ్స్ కూడా సహకారం అందించారండి మా పేరెంట్స్ మా పిల్లలు మా టీచర్స్ అందరూ సహకారం ఈ ఈరోజు నేషనల్ డే ఇన్ మా స్కూల్లో చాలా చక్కగా జరగడం జరిగిందండి ఇంకా చూడ పిల్లలందరూ కూడా వాళ్ళు సోలార్ సిస్టమ్ చదువు చేసింది ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ వాళ్ళు చాలా బాగా చేశారండి సో వాళ్ళు పిల్లలకి చాలా షార్ట్ టైంలో చెప్పవాళ్ళకి ప్రోగ్రాక్ట్ చేద్దాం కానీ పిల్లలు సార్ చెప్పిన సహకారం అందించాలండి ముందుగా వారు చెప్పలేదేమనుకున్నాను కానీ వాళ్ళు చాలా బాగా ఇంట్రడ్యూస్ చేశారు ఫస్ట్ క్లాస్ నుంచి సెవెన్త్ క్లాస్ వరకు కూడా వాళ్ళకి ఎంతగా అయితే ప్రాజెక్ట్ చేయడం ఇంట్రెస్ట్ ఉన్నది వాళ్ళ ఇంట్రెస్ట్ టీచర్ గమనించారు ముఖ్యంగా వాళ్ళ టీచర్ గమనించి వాళ్ళు పిల్లల్ని కోసం చేయాలని చక్కగా ఎవరు ఎలాంటి ప్రాజెక్ట్ చేయడం కూడా వాళ్ళ పిల్లలకి ఇంకా అంతేకాకుండా రెస్పిరేటరీ సిస్టమ్ అనేది రెస్ట్ అనేది చూడం జరుగుతుంది కొంత ప్రోగ్రాం చదివడానికి టెన్ లాసెస్ ఇంకా వివిధ రకాలుగా పిల్లలు అంతేకాకుండా మ్యాథమెటిక్స్ గురించి కూడా ఏం ప్రాజెక్ట్ చేస్తారనుకుంటే అనుకుంటే దాని గురించి కూడా సెకండ్ ప్రైస్ అసలు రాసిన ప్రాఫిట్ అనేది అలాగే అన్న ప్రాజెక్ట్ కూడా పిల్లలు చాలా చక్కగా వివరించలేదు చిన్నపిల్లనైనాప్పటికీ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది అంత చక్కగా పార్టిసిపేట్ చేస్తే చక్కగానే ప్రోత్సాహాన్ని అందించిన వారికి కూడా టీచర్స్కి మీ పేరెంట్స్కి కూడా మాకు